అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకునే ఆరుద్ర నక్షత్రం ఫలితాలు. ఈ నక్షత్ర జాతకులు మంచి యోగవంతులు. ఎటువంటి కార్యమునైనా సునాయాసంగా చేయగలరు. సామాన్యపు విద్య వచ్చును. ఉద్యోగరీత్యా చాలా బాగుంటుంది. అహంభావం ఎక్కువ. ఇతరుల మాట నొప్పించెదరు. వీరు చామంచాయి రంగులో లావుగా ఉంటారు. వీరు నిశ్శబ్దం కోరుకుంటారు. సేవ సేవకు చాలా ప్రీతివంతులు. వీరు స్త్రీ వల్ల ధనము కలిగి వచ్చును. తన ధనమును ఇతరులకు ఖర్చు చేయును. వీరు అన్ని కార్యక్రమాలు యందు రాణిస్తారు. ఏ పని చేసినా లాభనష్టాలు మంచి చెడులు చూడకుండా బాధ్యతగా నిర్వహించురు. పలు విషయాల్లో వీరు విజ్ఞానం కలిగి ఉంటారు. సంఘం యందు పేరు ప్రఖ్యాతులు కలిగి ఉంటారు. వీరు ఏ పని చేసినా రెండు మూడు ఉద్దేశాలు కలిగి ఉంటాయి. వీరికి వార్తా వ్యాపారము రాణించును. ఒక పని చేసినా పూర్తి కాకుండా వేరొక పని మొదలుపెట్టరు. వీరికి ఆశయములు ఆవేశములు ఎక్కువే. వీరికి ముప్పై రెండు సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల వరకు సువర్ణకాలం అని చెప్పవచ్చును. వీరికి వివాహం ఆలస్యంగా జరుగును. ఒకవేళ వివాహం ముందుగా జరిగితే అభిప్రాయ భేదములు కలిగి గొడవలు పడి విడిగా ఉంటారు. జాతకమునందు పలు విధానముల మార్పులు కష్టములు ఎదుర్కొనవలసి ఉంటుంది. కానీ అవి బయటపడకుండా జాగ్రత్తగా ఉంటారు. వీరికి పంతొమ్మిది సంవత్సరాల నుండి ఇరవై నాలుగు సంవత్సరాల వరకు విద్యాభివృద్ధి, ముప్పై దగ్గర నుండి ఉద్యోగ లాభం, వివాహ సుఖం, జీవితంలో మార్పు, యాభై ఒకటి నుండి గౌరవ అధికారాలు, స్థిర లాభం కలుగుతుంది. యాభై ఒకటి నుండి శరీర పీడ, అనారోగ్యం కలుగును. చింతలేని శౌర్యము కలిగిన జీవితం వీరు జీవించరు. వీరు గోమేదక ఉంగరం ధరించవలను ధరించవలెను. ఆ ఉంగరం ధరించవలన శుభము కలుగుతుంది. కుడి చేతి ఉంగరపు వేలికి ధరించవలెను. ఆత్మనిగ్రహ, ఆధ్యాత్మిక శక్తి, కార్యసిద్ధి, ఆరోగ్యము కలుగుతుంది. ప్రజల యొక్క ఆకర్షణ, ధనలాభం కూడా కలుగుతుంది. ఇది తేనె రంగులో కలిగి ఉంటుంది. దీనికి రాహు అధిపతి. దీన్ని ధరించడం వలన రాహు దశాంతర దశలు యోగించును. ఈశ్వరాధన చేయుట చాలా మంచిది. వీరి అదృష్ట సంఖ్య పద్నాలుగు. ధన్యవాదాలు.